మూడుముళ్ల బంధం episode four eighty one. Hello friends, story చూసి వెళ్ళిపోకుండా స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. విరాజ్ రూమ్ డోర్ ఓపెన్ చేసేసరికి తనకి ఎదురుగా నవ్వుతూ కనిపిస్తుంది నిత్య. నిత్యాని అక్కడ చూడగానే అప్పటి వరకు ఎంతో కూల్గా ఉన్న విరాజ్ ఫేస్ ఒక్కసారిగా కోపంగా మారిపోగానే వాటని గట్టిగా అరుస్తాడు. విరాజ్ అరుపుకి నిత్య భయపడి, ఇతనికి ఎప్పుడూ కూడా కోపం ముక్కు మీదే ఉంటుందా, పోనీలే డ్యాన్స్ బాగా చేశాడని కాంప్లిమెంట్ ఇద్దామని వస్తే ఎలా అరుస్తున్నాడో అని మనసులో అనుకుంటూ, హలో విరాజ్ సార్, మీరు డాన్స్ చాలా బాగా చేశారు అని నిత్య నవ్వుతూ అంటుంటే, అయితే ఏంటి ఇంత నైట్ నువ్విక్కడికి వచ్చి ఈ విషయం నాకు చెప్పాలా, ముందిక్కడి నుండి వెళ్ళు అని నిత్య ముఖం మీద డోర్ వేస్తాడు. నిత్య తిట్టుకుంటూ, వీడికి లైన్ వేయడం కంటే ఆ సంతోష్ గారితో డాన్స్ వేయడమే బెటర్ అని చిరాకుగా అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. విరాజ్ చిరాకుగా లోపలికి వెళ్ళి, ఈ అమ్మాయికి అసలు పని పాట ఏమీ లేదు, ప్రతిసారి చిరాకు తెప్పిస్తుంది అని అనుకుంటూ వెళ్ళి పడుకుందాం అనేలోగా మళ్ళీ డోర్ నాక్ అవుతుంటే ఈసారి విరాజ్కి టెంపర్ ఒక్కసారిగా హైలోకి వెళ్ళగానే స్పీడ్గా వెళ్ళి డోర్ ఓపెన్ చేసి, ఎన్నిసార్లు చెప్పాలి నీకు, ఒకసారి చెప్తే నీకు అర్థం కావడం లేదా, ఎందుకు ప్రతిసారి నన్ను విసిగిస్తున్నావు, ఇంకొకసారి నా రూమ్ దగ్గరికి వచ్చావంటే అస్సలు బాగోదు అని ఎదురుగా ఎవరు వచ్చారో కూడా చూసుకోకుండా చెప్పవలసింది చెప్పేసి డోర్ వేసేస్తాడు విరాజ్. కానీ ఈసారి వచ్చింది నిత్య కాదు, వైష్ణవి. విరాజ్ మాట్లాడింది తననే అని అనుకున్న వైష్ణవికి కళ్ళంట నీళ్ళొస్తుంటే మళ్ళీ డోర్ కొడుతుంది. విరాజ్కి బీపీ పెరిగిపోతుంటే ఈరోజు నా చేతిలో ఈ అమ్మాయికి మూడింది అని అనుకుంటూ డోర్ ఓపెన్ చేసి పైకి చూసేసరికి ఎదురుగా తన వైపే చూస్తూ ఉన్న వైష్ణవిని చూడగానే తన మాట అక్కడితో ఆగిపోతుంది. వైష్ణవి తన కన్నీళ్ళని తుడుచుకుంటూ, ఎందుకు నన్ను తిట్టావు, నేను వచ్చింది ఇప్పుడే కదా అని అడుగుతుంటే, నేను తిట్టింది వైష్ణవినా నిత్యని కాదా అని విరాజ్ మనసులో అనుకుంటూ అక్కడి నుండి వైష్ణవి వైపు చూడకుండా తన రూంలోకి వెళ్ళిపోతాడు. వైష్ణవి విరాజ్ రూంలోకి అడుగుపెట్టి చూడగా విరాజ్ రూంలో కనిపించడు. వసుధార బెడ్పై మంచి నిద్రలో ఉంటుంది. విరాజ్ ఎక్కడున్నాడో తెలుసు కాబట్టి వైష్ణవి బాల్కనీలోకి వెళ్తుంది. మరి వైష్ణవి సంగీత్ నుండి వచ్చిన తర్వాత ఏం జరిగిందో చూద్దాం. వైష్ణవి విక్రమ్ ఇద్దరు కూడా రూంలోకి వెళ్తారు. విక్రమ్ వైష్ణవి వైపు చూసి, వైష్ణు నువ్వు ఓకే కదా అని అడుగుతుంటే, అవును విక్కీ నేను బాగున్నాను, ఏమైంది అని అంటుంది వైష్ణవి.
ఇంకా ఆపు వైషు, ఇది నువ్వు కాదు, నువ్వెలా ఉంటావో నాకు తెలియదా? ఎందుకు పార్టీలో విరాజ్ కనిపించినా కూడా తను ఎవరో తెలియనట్టు ప్రవర్తించావు అని విక్రమ్ అడుగుతుంటే, మరి ఏం చేయను, తనను చూసావా, కనీసం నా ఫేస్ వైపు కూడా చూడడం లేదు. అయినా నేను ఏ ఫేస్ పెట్టుకుని తన ముందుకు వెళ్ళి తనతో మాట్లాడాలి? రెండోసారి కూడా తనని హర్ట్ చేసి తన మనసులో ఉన్న ఫ్రెండ్ అన్న స్థానాన్ని కూడా పోగొట్టుకున్నాను నేను. ఇంకా ఏ ముఖంతో తనతో మాట్లాడమని అంటావు విక్కీ అని విక్రమ్ని హగ్ చేసుకుని బాధపడుతుంది వైష్ణవి. విక్రమ్ వైష్ణవితో, వైషు నీకు విరాజ్ గురించి తెలుసు కదా, నువ్వన్న మాటలకి తను బాధపడి ఉంటాడు, కానీ నువ్వు ఒకసారి మాట్లాడితే తను ఇట్టే కరిగిపోతాడు. అనవసరంగా నువ్వే మీ ఫ్రెండ్షిప్ని దూరం చేసుకుంటున్నావు. ఎందుకిలా నువ్వు విరాజ్కి దూరంగా ఉంటూ బాధపడుతూ ఉంటే నాకు కూడా బాధగా అనిపిస్తుంది. చెప్పాను కదా, మీరెప్పుడు ఫ్రెండ్స్గా కలిసే ఉండాలి, మీ ఇద్దరి మధ్య ఎప్పుడు కూడా ఎటువంటి మనస్పర్ధలు రాకూడదు అని విక్రమ్ చెప్పగానే నాకు కూడా విరాజ్తో మాట్లాడాలని ఉంది. మా ఇద్దరి మధ్య దూరం నాకు కూడా బాధే, కానీ నేను విరాజ్తో మాట్లాడలేను అని వైష్ణవి అంటుంటే అలాంటిదేమీ లేదు, రెండు మాటలు విరాజ్తో మాట్లాడేసరికి తనే మళ్ళీ నార్మల్ అయిపోతాడు, చూస్తూ ఉండు, ముందు నువ్వు విరాజ్ దగ్గరికి వెళ్ళు అని విక్రమ్ అంటుంటే నువ్వు కూడా నాతో పాటు రా విక్కీ, ఒకప్పుడైతే విరాజ్తో ఎలాగైనా మాట్లాడగలిగేదాన్ని, కానీ ఇప్పుడు నేను తనని ఫేస్ చేయలేను అని వైష్ణవి అంటుంటే పర్వాలేదు, అయినా నేను నీ పక్కనే ఉంటాను, ముందు నువ్వు వెళ్ళు అని చెప్పగానే ఇంకా వైష్ణవి విరాజ్తో మాట్లాడడానికి వస్తుంది. మరి వైష్ణవి విరాజ్తో ఏం మాట్లాడుతుంది? విరాజ్ వైష్ణవి చెప్పే మాటల్ని వింటాడా లేదా ఇప్పుడు చూద్దాం. వైష్ణవి బాల్కనీలోకి వెళ్ళి చూడగా విరాజ్ అటువైపు తిరిగి ఆకాశంలోకి చూస్తూ ఉంటాడు. వైష్ణవి పక్క బాల్కనీలోకి చూడగా విక్రమ్ అక్కడే ఉండి విరాజ్తో మాట్లాడమని సైగ చేస్తాడు. వైష్ణవి నా వల్ల కాదు అని లిప్ మూమెంట్ ఇస్తుంటే మాట్లాడు అని తను కూడా సైగ చేస్తాడు విక్రమ్. వైష్ణవి గట్టిగా ఊపిరి వదిలి విరాజ్ అని పిలుస్తుంది. అయినా విరాజ్ నుండి ఎటువంటి రెస్పాన్స్ ఉండదు. మళ్ళీ వైష్ణవి విక్రమ్ వైపు చూస్తుంటే విక్రమ్ మళ్ళీ పిలవమని అన్నట్టు సైగ చేస్తాడు. వైష్ణవి మళ్ళీ విరాజ్ వైపు చూస్తూ విరాజ్ అని పిలవగానే నాతో ఇంకేం మాట్లాడాలి వైష్ణవి రుద్రప్రియ, చెప్పవలసినవి చెప్పేసి అనవలసినవి అనేసావు కదా, ఇంకా నా లైఫ్లో నువ్వు నాతో మాట్లాడవలసిన మాటలు ఇంకేమన్నా ఉన్నాయా అని విరాజ్ అంటుంటే వైష్ణవి కళ్ళల్లో నీళ్లాగవు. విరాజ్ తన మనసుకు ఎంత గాయం అవ్వకపోతే తనతో ఇలా మాట్లాడతాడు అని అనుకోగానే వైష్ణవి నోట్లో నుండి సరిగ్గా మాట కూడా రాదు.
I'm really sorry విరాజ్ అని అంటుంది. కానీ ఆ మాట కూడా చాలా తడబడుతూ వస్తుంది. విరాజ్ బాధగా కళ్ళు మూసుకుని, స్టాప్ it Vaishnavi, ఏడవకు. నువ్వేదో ఒకటి అనడం, మళ్ళీ సారీ చెప్పడం, నేను ఆ సారీని యాక్సెప్ట్ చేయడం, తర్వాత మళ్ళీ నీకు నాకు మధ్య మనస్పర్ధలు రావడం, ఇదంతా నాకు నచ్చడం లేదు. నాకైతే ఒకటి అర్థమైంది, నేను నీకు లైఫ్లో అర్థం కానని. పర్వాలేదు, నువ్వేమీ భయపడకు, నేను నిన్ను ఏమీ అనను. నువ్వే చెప్పావు కదా నా నుండి దూరంగా వచ్చేసి మంచి పని చేశాను అని. లేకపోతే నాలాంటి వాడికి, I mean నాలాంటి మాఫియా డాన్కి భార్యవి కావాల్సి వచ్చేది. అలాంటి పెను ప్రమాదం నుండి తప్పించుకున్నందుకు నువ్వు నిజంగానే సంతోషపడాలి. విక్రమ్ చాలా మంచివాడు, తనతో నువ్వు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి. తను నిన్ను నాలాగా కాదు, లైఫ్ లాంగ్ హ్యాపీగా చూసుకుంటాడు. అలాగే నాలాంటి మాఫియా డాన్ నీడ కూడా నీపై పడకుండా చూసుకుంటాడు. నీకులాగా నేను ఆలోచించలేకపోయాను. నిజమే, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే ఒక మాఫియా డాన్కి భార్యవి అయ్యుండేదానివి. అప్పుడు నువ్వు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేదానివి. దాని నుండి తప్పించుకోవడం నిజంగా నీ అదృష్టం. నువ్వేమీ భయపడకు, నేను నీకు మాటిచ్చాను కదా దూరంగా వెళ్ళనని. ఇచ్చిన మాట నేను ఎప్పటికీ నీకులాగా తప్పను. నాకు ఇచ్చిన మాటకి విలువ తెలుసు. అందుకే పెళ్ళైపోయిన తర్వాత నేను నా ప్లాట్కి వెళ్ళిపోతున్నాను. ఇండియా నుండి దూరంగా వెళ్ళను అని అన్నాను, కానీ నీ ఎదురుగానే నీ దగ్గరే ఉంటానని మాట ఇవ్వలేదు కదా. సో ఈ మ్యారేజ్ అయిన దగ్గర నుండి నా ఫేస్ కూడా నువ్వు చూడాల్సిన అవసరం ఉండదు. అలాగే ప్రతిక్షణం నా గురించి బాధపడాల్సిన అవసరం కూడా ఉండదు. నేనెప్పుడు ఎవరిని చంపుతానా అని నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం కూడా ఉండదు అని విరాజ్ అంటుండగానే వైష్ణవి ఇంకా విరాజ్ మాటలు వినలేక స్పీడ్గా వెళ్ళి విరాజ్ని వెనుక నుండి హగ్ చేసుకుని, I'm really sorry Viraj, please ఇంకేమీ మాట్లాడుకో, నేను వినలేను, నా వల్ల కావడం లేదు, ఇప్పటికే సగం చచ్చిపోయాను, ఇప్పుడు నీ మాటలతో నన్ను పూర్తిగా చంపకు, ఎందుకిలా మాట్లాడుతున్నావు ప్లీజ్ అని వైష్ణవి ఏడుస్తుంటే విరాజ్ వైష్ణవి చేతులను తీసేసి వైష్ణవి వైపు తిరిగి, నువ్వన్న మాటలే కదా వైష్ణవి నేనంటుంది, నేనేమీ తప్పుగా మాట్లాడలేదు కదా. నువ్వు ఇదే మాటలు నాతో మాట్లాడినప్పుడు నాకు ఇంతకంటే ఎక్కువ పెయిన్ అనుభవించింది. అందుకే నువ్వు నేను ఇద్దరం కూడా బాధపడకుండా ఉండాలంటే ఇదే కరెక్ట్. ఈసారి మనిద్దరి మధ్య దూరం ఉంటేనే నీకు నీ లైఫ్కి మంచిది అని చెప్పి విరాజ్ అక్కడి నుండి తన రూమ్లోకి వెళ్ళిపోతుంటే వైష్ణవి వెంటనే విరాజ్ చేతిని పట్టుకుంటుంది. ప్లీజ్ నేను చెప్పేది కొంచెం విను అని అంటుంటే, వద్దు ప్లీజ్, ఇంకా నువ్వు నీ రూమ్కి వెళ్ళు, మనిద్దరి మధ్య ఇంకా మాటలేమీ లేవని నాకు అనిపిస్తుంది. నేను నీకు మాటిచ్చాను, నీ నుండి దూరంగా వెళ్ళను అని, అలాగే నిన్ను దూరం పెట్టను అని. అందుకే మనం దూరంగా ఉన్నా కూడా అప్పుడప్పుడు నేను నీతో మాట్లాడుతూనే ఉంటాను, ఆఫీస్లో కలుస్తూనే ఉంటాను.
ఒకే చోట ఉండడం అయితే కుదరదు అని చెప్పి విరాజ్ తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. వైష్ణవి అలాగే అక్కడే కూర్చుని పోతుంది. విక్రమ్ పక్క బాల్కనీలో నుండి వైష్ణవి దగ్గరికి వచ్చి తనని పైకి లేపగానే వైష్ణవి విక్రమ్ని గట్టిగా హగ్ చేసుకుని, ఎందుకు విరాజ్ నన్ను అర్థం చేసుకోలేకపోతున్నాడు? నిజమే, నేను తనతో చాలా తప్పుగా మాట్లాడాను, మళ్ళీ మర్చిపోయిన గాయాన్ని గుర్తు చేశాను. కానీ ఎందుకిలా తన మాటలతో నన్ను ఇంతలా బాధ పెడుతున్నాడు అని వైష్ణవి ఏడుస్తుంటే విక్రమ్ వైష్ణవి కన్నీళ్ళని తుడిచి, తనిప్పుడు చాలా పెయిన్లో ఉన్నాడు వైషు, నేను చెప్తున్నాను కదా, ఇక్కడి నుండి వెళ్ళేలోగా తనే నీతో వచ్చి మాట్లాడతాడు, అంత త్వరగా నిన్ను దూరం పెట్టలేడు పద అని చెప్పి వైష్ణవిని వెనుక నుండి తన బాల్కనీలో నుండి తన రూమ్లోకి తీసుకుని వెళ్ళిపోతాడు విక్రమ్. విరాజ్ రూమ్లోకి వెళ్ళాడు కానీ తనకి మళ్ళీ మనసంతా చాలా చిరాగ్గా అనిపిస్తుంది. I'm really sorry Vaishu, ఇప్పుడు నేను నీతో ఇలా మాట్లాడకపోతే అనవసరంగా మళ్ళీ ఫ్యూచర్లో నువ్వు ఈరోజు అన్న మాటలే నేను మళ్ళీ మళ్ళీ వినాల్సి వస్తుంది. అంత ఓపిక సహనం నాకు లేదు. ఇప్పటికే నేను నా జీవితంలో పడ్డ మాటలు అనుభవించిన బాధ చాలు. ఇంకా నీ నోటి నుండి మళ్ళీ అటువంటి మాటలు నేను వినాలని అనుకోవడం లేదు. విన్నా కూడా తట్టుకునే ఓపిక నాకు లేదు. మనిద్దరి మధ్య దూరం ఉంటుంది కానీ నేనెప్పుడు కూడా నిన్ను ద్వేషించలేను, నీపై కోపం చూపించలేను. నువ్వెప్పుడు కూడా నా బెస్ట్ ఫ్రెండ్వి. నీకెప్పుడు ఎటువంటి కష్టం రాకుండా చూసుకునే బాధ్యత నాపై ఉంది. నీకు దూరంగా ఉన్నా కూడా నీకు ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూసుకుంటాను. I'm sorry Vaishu, I'm really sorry, I miss you so much రా అని అలాగే సోఫా వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు విరాజ్. విరాజ్ వైష్ణవిని దూరం పెడతాడంట, అది జరిగే పనేనా? సో నెక్స్ట్ పార్ట్లో ట్విస్ట్ ఉంది, తప్పకుండా ఎవరు కూడా స్టోరీని మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. Thank you very much.